రాష్ట్రవ్యాప్తంగా వినాయక చవితి పర్వదినాన్ని ప్రజలు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ఇళ్లలో ప్రతిష్ఠించుకున్న లంబోదరునికి పూజలు చేశారు. విభిన్న ఆకృతుల్లో మండపాల్లో కొలువుదీరిన గణనాథులు తొలి పూజలు అందుకున్నారు. పార్టీ కార్యాలయాల్లో చవితి వేడుకల్లో పాల్గొన్న నేతలు విఘ్నేశ్వరుని ఆశీస్సులు తీసుకున్నారు.
విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడు ఘనంగా తొలి పూజలందుకున్నాడు. గల్లీ గల్లీలో కొలువుదీరిన మండపాల్లో గణేష్ నవరాత్రులు ప్రారంభమయ్యాయి. లంబోదరుని ప్రతిమలు, పూజా సామగ్రి కొనేందుకు వచ్చిన వారితో మార్కెట్లన్నీ కిటకిటలాడాయి. లోగిళ్లలో గణనాథుణ్ణి ప్రతిష్ఠించుకున్న ప్రజలు పూజలు చేశారు. తెల్లవారుజాము నుంచే ఆలయాలకు చేరుకున్న భక్తులు వినాయక చవితిని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు చేశారు.
సహనావతు భునక్తు వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా
వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. యాదాద్రి అనుబంధ ఆలయమైన శ్రీ పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి ఆలయంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా జరిగాయి. సికింద్రాబాద్ గణేష్ టెంపుల్ కు తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. హైదరాబాద్ గాంధీ భవన్లో వినాయక చవితి వేడుకల్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. పీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడు జగ్గారెడ్డి, ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు Chinna Reddy, BC commission chairman Niranjan సహా పలువురు నేతలు పూజలో పాల్గొన్నారు. భారత రాష్ట్ర సమితి కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్లో మట్టి గణపతిని ప్రతిష్ఠించి పూజలు చేసి ఆశీస్సులు తీసుకున్నారు. భాజపా రాష్ట్ర కార్యాలయంలో గణనాథుడిని ప్రతిష్ఠించి పూజలు చేశారు. ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు ఎంపీ లక్ష్మణ్, పార్టీ సంస్థాగత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ తివారీ సహా నేతలు గణనాథుడికి పూజలు చేసి ఆశీస్సులు తీసుకున్నారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కరీంనగర్లోని మహాశక్తి ఆలయంలో గణనాథుడికి ప్రత్యేక పూజలు చేశారు.
శ్రీవరదమూర్తయే నమో నమః. పృథివీ శాంతా సాగ్నినా శాంతా సామే శాంతా
శ్రీ భద్రకాళి గజానన మండలి ఆధ్వర్యంలో వరంగల్ ఎల్లమ్మ బజార్లో ఏర్పాటు చేసిన 45 అడుగుల మట్టి గణపతి తొలి పూజలందుకున్నాడు. ఈ భారీ గణపయ్యను చూసేందుకు ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. నల్గొండలోని రామగిరి రామాలయం వద్ద గణేష్ నగర ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ప్రత్యేక పూజలు చేశారు. జగిత్యాలలో నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మండపాల్లో గణనాథుడు తొలి పూజలందుకున్నాడు.
మట్టి గణపతే మహాగణపతి అంటూ రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల మట్టి ప్రతిమలు పంపిణీ చేశారు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలో బీజేపీ నాయకులు మట్టి వినాయక ప్రతిమలను పంపిణీ చేశారు. వరంగల్ జిల్లా నర్సంపేటలో పలు స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలోనూ మట్టి విగ్రహాలను అందజేశారు. ఆదిలాబాద్లో హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ భక్తులకు మట్టితో తయారు చేసిన ప్రతిమలు పంపిణీ చేశారు. వరంగల్ జిల్లా నర్సంపేటలో పలు స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో ప్రకృతిపై అవగాహన కల్పిస్తూ మట్టి విగ్రహాలను అందజేశారు. యాదాద్రి జిల్లా మోత్కూరులో రెడ్ క్రాస్ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో మట్టి గణేష్ ప్రతిమలు పంపిణీ చేశారు.